Telugu Desam party జాతీయ అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మన దర్శి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి బీఫారం అందుకున్నారు. ఆదివారం మంగళగిరి జాతీయ పార్టీ కార్యాలయంలో బాబుగారి చేతుల మీదుగా గొట్టిపాటి లక్ష్మి బీఫారం అందుకొని తనకు దర్శి అభ్యర్థిగా అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, దర్శి ప్రజలకు నేను రుణపడి ఉంటానని, సేవకురాలిగా పనిచేస్తానని, ఒక డాక్టర్గా గొట్టిపాటి వారసురాలిగా దర్శిని అభివృద్ధి దర్శిగా మారుస్తానని, విద్య, వైద్యం, కనీస మౌలిక సదుపాయాల కల్పనకు ఉపాధి అవకాశాలు పెంచేందుకు, నిరుద్యోగులకు అవకాశాలు వచ్చే విధంగా పారిశ్రామిక అభివృద్ధికి, తాగునీటి సమస్యలు తీర్చేందుకు గొట్టిపాటి బిడ్డగా, మీ ఇంటి ఆడబిడ్డగా పనిచేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఎన్నికల్లో లక్ష్మి అను నన్ను మీ ఇంటి బిడ్డగా ఆదరించి, ఆశీర్వదించి గెలిపించాలని కోరారు.